మన Gmail, Facebook, drop box వంటి అకౌంట్స్ని ఎవరన్నా హ్యాక్ చేస్తుంటే కనుక ముందే అలర్ట్ చేయడం కోసం లాగ్ డాగ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ దొరుకుతుంది. ఇది మన మెయిల్, సోషల్ నెట్వర్కింగ్ అకౌంట్స్ని ఎప్పటికప్పుడు చెక్ చేసేస్తూ ఏదన్నా అనాథరైజ్డ్ యాక్టివిటీ జరిగితే జరుగుతున్నట్లు తెలిస్తే కనుక ఆటోమేటిక్గా మనల్ని అలర్ట్ చేస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎక్కడ లాస్ట్ టైము ఎక్కడి నుంచి ఆ పర్టికులర్ అకౌంట్ లాగిన్ అవ్వడం జరిగింది చూపిస్తూ ఉంది. అలాగే అలర్ట్ ఇంతకుముందు ఏదైనా అలర్ట్స్ పంపించబడి ఉంటే కనుక వాటి డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. ఎప్పటికప్పుడు ఎవరైనా కానీ రిపీటెడ్గా ఒక రాంగ్ యూజర్ నేమ్ పాస్వర్డ్ని పాస్వర్డ్ని ఎంటర్ చేయడం ద్వారా లాగిన్ అవ్వడానికి ట్రై చేస్తే కనుక ఇది చూపిస్తుంది. ఇక్కడ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేయడం ద్వారా మనం డ్రాప్ బాక్స్, Yahoo అలాగే facebook వంటి అన్ని రకాల ఇతర అకౌంట్స్ను కూడా దీంట్లోకి మానిటరింగ్ లిస్ట్లోకి యాడ్ చేసుకోవచ్చు. వన్స్ మానిటరింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ప్రొటెక్టెడ్ అని ఉంటే కనుక మనం సేఫ్గా ఉన్నట్లు, ఒకవేళ అనాథరైజ్డ్ యాక్టివిటీ జరిగితే కనుక ఇది ఎప్పటికప్పుడు అలర్ట్స్ చూపిస్తూ ఉంటుంది.